Hello friends, welcome to Honey G S classes. June twenty ninth daily current affairs with G S points. ఇందులో కొన్ని ఆర్టికల్స్ మనకి June thirty and July first కొన్ని మనకి కలిసి ఉన్నాయి. సో మొత్తం పార్ట్ వన్ పార్ట్ టూ అని చెప్పేసి చేద్దాం. దీంతో జూన్ మంత్ కరెంట్ అఫైర్స్ మనకి అయిపోతుంది. సో మంత్లీ మ్యాగజైన్ కూడా మనము అప్లోడ్ చేద్దాం త్వరలోనే. సో ఫస్ట్ చూస్తే ఇది జూన్ ట్వంటీ నైన్త్ అని చెప్పేసి హెడ్డింగ్ పెట్టుకుంటున్నాం. బట్ ఇందులో జూలై ఫస్ట్ కూడా కరెంట్ అఫైర్స్ కొన్ని కలిసి ఉండవచ్చు. Why because మనము కరెంట్ అఫైర్స్ పెండింగ్ ఉన్నప్పుడు లాస్ట్ నుంచి వస్తాం. జూలై ఫస్ట్ అధ్యయనం చేసి జూన్ థర్టీకి వస్తాం కాబట్టి కొన్ని కలిసి ఉండవచ్చు మనకి. సో ఫస్ట్ చూస్తే జూన్ ట్వంటీ నైన్త్ మనము so every year national statistics day అని చెప్పేసి జాతీయ గణాంక దినం అని చెప్పేసి జరుపుకుంటాం. So why because very famous మనకి గణాంక శాస్త్రవేత్త సో మహలనోబిస్ బర్త్డే అని చెప్పేసి పిలుస్తాం. థీమ్ ఏంటి అంటే డిసిషన్ మేకింగ్ లోపల డాటా ఉపయోగించుకోవాలని చెప్పేసి ఉంటుంది. So using data in decision making అంటే నిర్ణయం తీసుకోవడంలో మనకి అందుబాటులో ఉన్న డాటాని ఉపయోగించుకోవాలని చెప్పేసి ఉంటుంది. సో ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకి సో ఏ కరెంట్ అఫైర్స్ ఫాలో కావాలని చెప్పేసి మనకి సందిగ్ధంలో ఉన్నామని చెప్పేసి అనుకోండి. సో అప్పుడు చూస్తే మనకు డాటా కనిపిస్తుంది. సో డాటా ఏంటి, మనకు ప్రీవియస్ పేపర్స్లో మన క్వశ్చన్స్ కవర్ అయినా లేవని చెప్పేసి డాటా కనిపిస్తుంది. మన నెంబర్ ఆఫ్ టైమ్స్ పోస్ట్ చేసినాం. సో అప్పుడు మనకి ఇన్ఫ్యాక్ట్ మన క్లాసెస్ ఫాలో కావాలా లేదా అని చెప్పేసి ఒక క్లారిటీ వస్తుంది. సో అట్లా డెసిషన్ మేకింగ్ లోపల డాటాని ఉపయోగించుకోవాలని చెప్పేసి థీమ్ తీసుకోవడం జరిగింది ఈ గణాంక దినం సందర్భంగా. సో వెరీ ఫేమస్ డే, మన ఎకనామీలో నెంబర్ ఆఫ్ టైమ్స్ వస్తుంది ఈ మహలనోబిస్ నేమ్ అని చెప్పేసి. నెక్స్ట్ జూన్ థర్టీ హల్ దివాస్ లేదా హుల్ దివాస్ అని చెప్పేసి పిలుస్తాం. సో హల్ అంటే మనకి విప్లవం అని చెప్పేసి అర్థం వస్తుంది. సో ఎందుకోసం జూన్ థర్టీ అని చెప్పేసి చూస్తే మన బ్యాక్గ్రౌండ్లో హిస్టరీ కొద్దిగా కవర్ అవుతుంది. జూన్ థర్టీ ఎయిటీన్ ఫిఫ్టీ ఫైవ్లో ఏమైంది అంటే సంతాల్ తిరుగుబాటు అని చెప్పేసి జరిగింది. సంతాల్ తిరుగుబాటు అని చెప్పేసి బ్రిటిష్ వారికి అగనిస్ట్గా వన్ ఆఫ్ the first ఉద్యమం అని చెప్పేసి పిలుస్తాం. సో సిద్ధు అండ్ కనుహో అని చెప్పేసి ఉంటారు, వాళ్ళు బ్రిటిష్ వారికి అగనిస్ట్గా ఫైట్ చేస్తారు. సో మనకు ఈ ట్రైబల్ రివోల్ట్ అని చెప్పేసి మనకు పెండింగ్ క్లాస్ ఉన్నది. సో అందులో ఇది కవర్ అవుతుంది ఎక్కువగా, చాలా స్టోరీ ఉంటుంది బ్యాక్గ్రౌండ్లో, మనకి ఇక్కడ అవసరం లేదు. వై హల్ దివాసు అంటే జూన్ ముప్పై ఎయిటీన్ ఫిఫ్టీ ఫైవ్లో బ్రిటిష్ వారికి అగనిస్ట్గా వన్ ఆఫ్ the first ఉద్యమం అని చెప్పేసి పిలుస్తాం. సిద్ధు అండ్ కన్హు వాళ్ళు నాయకత్వం వహిస్తారు. సో ట్రైబల్ రివోల్ట్ కిందకి వస్తుంది. నెక్స్ట్ చూస్తే ఇది ఎకనామిక్ కిందకి వస్తుంది. మనకి పాలిటీ ఆర్టికల్స్ ఈ మూడు రోజులలో ఎటువంటివి లేవు. So fifty years of national emergency మనము స్పెషల్ క్లాస్ చేస్తాము. ఆ క్లాస్ లోపల ఈ ఎమర్జెన్సీ మనము ఈ మూడు వందల యాభై రెండు నుంచి మూడు వందల అరవై వరకు అని చెప్పేసి ఈ ఆర్టికల్స్ మనం ఎక్కడ కవర్ కాలేదు రెగ్యులర్ కరెంట్ అఫైర్స్ క్లాసుల్లో పాలిటీలో. సో దాన్ని సంపూర్ణంగా మనం పూర్తి చేస్తాం. జాతీయ అత్యవసర పరిస్థితి అని చెప్పేసి, రాష్ట్రపతి పరిపాలన అని చెప్పేసి, ఆర్థిక స్థితి అని చెప్పేసి మూడింటిని కంప్లీట్గా కంపేర్ చేస్తూ డిస్కస్ చేద్దాం.
సో ఇక్కడ చూస్తే ఎకనామీ ఆర్టికల్స్ ఒక రెండు ఉన్నాయి. అందులో ఫస్ట్ మనకు ఎస్బీఐ చైర్పర్సన్గా శ్రీనివాసులు శెట్టి, సో తెలుగు వ్యక్తి మనకు. In fact financial service institution bureau అని చెప్పేసి సిఫార్సు మాత్రం చేసింది, నియామకం చేయలేదు. ఈ సిఫార్సు మనకి క్యాబినెట్ కమిటీ ఆన్ అపాయింట్మెంట్స్ అని చెప్పేసి సో వాళ్ళు ఆమోదించాలి. ఆల్మోస్ట్ ఎఫ్ఐ ఎఫ్ఎస్ఐబి సిఫార్సు చేస్తే ఇంతవరకు చూస్తే రికార్డ్స్ మనకి ఆమోదించారు కాబట్టి ఆల్మోస్ట్ మనం తీసుకోవచ్చు, రైట్. ఇది జిఎస్ పాయింట్ ఆఫ్లో ఇంపార్టెంట్. ఈ బ్యాంకింగ్ సంస్థలు, బీమా సంస్థలు, కొన్ని ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్, ఇందులో చైర్పర్సన్స్ కానీ ఎండి కానీ ఉన్నత పదవుల యొక్క నియామకం కోసం అని చెప్పేసి సిఫార్సు చేయాలని బ్యాంకు బోర్డు బ్యూరో ఉండే, దాని ప్లేస్లో ఎఫ్ఎస్ఐబి మనం తీసుకొచ్చినాం. సో ప్రశ్న వస్తుంది, బ్యాంకింగ్ సంస్థల అధిపతుల యొక్క నియామకం కోసం అని చెప్పేసి ఏ సంస్థ సిఫార్సు చేస్తుంది? ఫస్ట్ ఆప్షన్ మనకి ఆర్బీఐ కనిపిస్తుంది, బట్ ఆన్సర్ కాదు, ఎఫ్ఎస్ఐబి అని చెప్పేసి పిలుస్తాం, రైట్. నెక్స్ట్ ఇది ఫోర్త్ ఆర్టికల్ మనకు జూలై కరెంట్ అఫైర్స్లో తీసుకొద్దాం. వెరీ ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇక్కడ అవసరం లేదు, జస్ట్ టచ్ చేద్దాం, పేపర్లో వచ్చింది కాబట్టి. Ways and means advance scheme అని చెప్పేస్తుంది కదా, ఇంతకుముందు మనకు forty seven thousand ten crores అని చెప్పేసి ఉండే, దీన్ని అరవై వేల నూట పద్దెనిమిది కోట్లకు పెంచడం జరిగింది. జూలై ఫస్ట్ నుంచి అమల్లోకి వస్తుంది. సో ఇది కంపేర్ చేస్తే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ పెరిగిందండి. ఇది మన జిఎస్లో ఉన్నది, ఎకనామిక్ సిలబస్లో ఉన్నది. జూలై ఫస్ట్ నుంచి కాబట్టి మనకి జూలై మంత్లీ మ్యాగజైన్లో వివరంగా రాద్దాం. సో ఇది వెరీ ఫేమస్ అండి, స్కిప్ చేయట్లేదు, జూలై మంత్లీ మ్యాగజైన్లో వస్తుంది. నెక్స్ట్ జూలై ఒకటి మనకు జిఎస్టీ అమల్లోకి వచ్చింది కాబట్టి రెండు వేల పదిహేడులో సో జిఎస్టీ డే అని చెప్పేసి కూడా పిలుస్తాం. జూలై ఫస్ట్ కరెంట్ అఫైర్స్లో వస్తుంది. ఏడేండ్ల ప్రస్థానం అని చెప్పేసి మనకి హిందూలో వచ్చింది, ఎక్స్ప్రెస్లో వచ్చింది, చాలా మంచిగా వచ్చింది article. So very famous group one mains, మనం ఇంటి దగ్గర ఆన్సర్ రాసి పెట్టుకొని ఎగ్జామ్ హాల్కి వెళ్ళిపోవచ్చు. అటువంటి ప్రశ్న జిఎస్టీ ప్రస్థానము, విజయాలు, వైఫల్యాలు, రీఫార్మ్స్ ఏంటని చెప్పేసి మనం తీసుకోవాలి. సో ఇక్కడ కొద్ది వరకు డాటా డిమాండ్ చేస్తుంది. ఆ ప్రశ్న ఏం డిమాండ్ చేస్తుంది, మనకి డాటా డిమాండ్ చేస్తుంది అని చెప్పేసి. జిఎస్టీకి ముందు ఎలా ఉన్నది పరోక్ష పన్నుల వసూలు, జిఎస్టీ అనంతరం ఎలా ఉంది, అది విజయాలు మనకు. సో లోపాలని చెప్పేసి విభిన్న స్లాబ్స్ ఉన్నాయి మనకు. చాలా కంట్రీల్లో ఒకే స్లాబ్స్ అని చెప్పేసి ఉంటుంది. అట్లా మనము దాన్ని కంపేర్ చేస్తూ రాయాల్సిన అవసరం ఉంటుంది. సో వెరీ ఫేమస్ క్వశ్చన్ అది. నెక్స్ట్ ఈ ఎమర్జెన్సీ కూడా మనకు ఎందుకో ప్రశ్న వస్తుందని చెప్పేసి అనిపిస్తుంది, ఫిఫ్టీ ఇయర్స్ కాబట్టి. సో నెక్స్ట్ మనకు ఈ డిఫెన్స్ స్పేస్ ఆర్టికల్స్ ఏవి లేవండి. సో ఏమన్నా ఆర్టికల్స్ ఉంటే మనం అంతకుముందు దాన్ని కవర్ చేయడం జరిగింది. ఈ చాంగే సిక్స్ అని చెప్పేసి, సునీత విలియమ్స్ అని చెప్పేసి మనకి ఫ్రీక్వెంట్లీ పేపర్లో వస్తుంది, బట్ మనం దాన్ని అంతకుముందు క్లాసులో డిస్కస్ చేసినాం సంపూర్ణంగా. నెక్స్ట్ చూస్తే విజయ్ అని చెప్పేసి మనకోటి దాన్ని ఏమంటాం, ఆపరేషన్ అని చెప్పేసి అనుకోండి. సో ఇది ఎన్డీఆర్ఎఫ్ చేపట్టిన పర్వత అధిరోహణ యాత్ర. So national disaster response force అని చెప్పేసి మనకి ఉంటుంది కదా. సో అది మణిరంగ్ పర్వతాన్ని అధిరోహించే యాత్ర అని చెప్పేసి పిలుస్తాం. సో ఇది ఇరవై ఒక్క వేల ఆరు వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తు అని చెప్పేసి ఉంటుంది. ఎత్తు అవసరం లేదు, జస్ట్ మనకి యాత్ర పేరు అని చెప్పేసి అడుగుతారు. ఎన్డీఆర్ఎఫ్ యొక్క పర్వత అధిరోహణ యాత్ర విజయ్ అని చెప్పేసి పిలుస్తాం. రైట్. నెక్స్ట్ ఇది డిఫెన్స్ ఆర్టికలే. సెవెంటీ ఎంఎం రాకెట్స్ అని చెప్పేసి ఇది మనకు ఈ రాకెట్స్ని ఎక్కడ ఉపయోగిస్తాం ఫస్ట్ ఒక ఐడియా ఉండాలి. హెచ్ఏఎల్, సో హెచ్ఏఎల్ రూపొందించే లైట్ కంబాట్ హెలికాప్టర్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ప్రచండ అని చెప్పేసి పిలుస్తాం. అటువంటి దానిలో ఈ రాకెట్స్ని ఉపయోగిస్తాం. అయితే మనం దీన్ని ఇంతకుముందు ఇంపోర్ట్ చేసుకున్నాం, దిగుమతి చేసుకున్నాం. తొలిసారిగా స్వదేశీయంగా దేశీయంగా మనకి ఆదాని డిఫెన్స్ అండ్ ఏరోస్పేస్ అనే సంస్థ తయారు చేస్తుంది. ఈ సంస్థకి ఫ్రెంచ్ సంస్థ హెల్ప్ చేస్తుంది, that is Thales ఇంక్ అనే సంస్థ. సో మనకి ఈ ప్రశ్న వస్తే ఈ థేల్స్ ఇంకే వస్తుందండి. దేంతో సంయుక్త భాగస్వామ్యం అంటే మనకు థేల్స్ ఇంక్ అని చెప్పేసి. ఇక్కడ హెల్ప్ చేస్తుంది ట్రాన్స్ఫర్ ఆఫ్ టెక్నాలజీ కాదు, అంటే థేల్స్ ఇంక్ అనే సంస్థ పూర్తిగా సాంకేతికత బదిలీ చేస్తలేదు. ఈ సెవెంటీ ఎంఎం రాకెట్స్ తయారీలో ఆదాని డిఫెన్స్ అండ్ ఏరోస్పేస్ కంపెనీకి థేల్స్ ఇంక్ అనే సంస్థ సహాయం మాత్రం చేస్తుంది. కన్ఫ్యూజ్ కావద్దు. నెక్స్ట్ ఇది డిఫెన్స్ కిందకే వస్తుంది. యూహెచ్ త్రీ హెచ్ హెలికాప్టర్ అనేది వీడుకోలు పలకడం జరిగింది. రెండు వేల ఏడులో మనం తీసుకున్నాము, రెండు వేల ఇరవై నాలుగులో విరమణ చేస్తుంది కాబట్టి సెవెంటీన్ ఇయర్స్ సర్వీస్ చేయడం జరిగింది. టీఎస్పీఎస్సి మనకు టీజీపీఎస్సి ఒక ట్రెండ్ చూస్తే కొన్నిసార్లు ఒక నౌక, ఒక విమానము, ఒక హెలికాప్టర్, మన కంబాట్ హెలికాప్టర్ కనుక విరమణ చేసినప్పుడు ఎన్ని ఇయర్స్ సేవ అని చెప్పేసి కొన్నిసార్లు వస్తుంది కాబట్టి సో మనం దీన్ని తీసుకోవచ్చు. సో ఇది ఎక్కడ దీని యొక్క సెరమనీ జరిగింది అంటే మనకి ప్రోగ్రామ్ వచ్చేసి వీడ్కోలు కార్యక్రమము విశాఖపట్నంలో ఐఎన్ఎస్ డేగా లోపల చేయడం జరిగింది. సో ఈ హెలికాప్టర్ మనకి ఈ మారిటైమ్ సెక్యూరిటీ అని చెప్పేసి నిఘా కోసం అని చెప్పేసి ఉపయోగిస్తాం. సో ఇది ఎక్కడ ఐఎన్ఎస్ డేగా అని చెప్పేసి చూసుకోవాలి కార్యక్రమం అని చెప్పేసి. నెక్స్ట్ పాసెక్స్ ఒక ఇది మనకు bilateral exercise between the India plus Bangladesh అని చెప్పేసి పేరు. సో మారిటైమ్ పార్ట్నర్షిప్ ఎక్సర్సైజ్ అని చెప్పేసి పిలుస్తాం. ఇది ఐఎన్ఎస్ రణవీర్ హాజరు కావడం జరిగింది బంగ్లాదేశ్ లోపల. సో ఇది very famous question India versus Bangladesh మధ్య. నెక్స్ట్ బజరంగ్ అని చెప్పేసి ఒక టగ్ మనకి వార్తల్లో ఉంది. టగ్ మీన్స్ మనకి పడవని లాగుతాం కదా. సో మన టగ్ ఆఫ్ వార్ అని చెప్పేసి ఒక గేమ్ ఉంటుంది, తాడుని లాగుతాం కదా. సో అట్లనే ఇది పడవని లాగుతుంది. సో ఇది ట్వంటీ ఫైవ్ టీ బీపీ అని చెప్పేసి ఉంటుంది. సో బీపీ మీన్స్ మనకు ఇది అది ఎంత బరువుని లాగుతుంది అని చెప్పేసి సామర్థ్యం అండి. సో బొల్లార్డ్ పుల్ల అని చెప్పేసి పిలుస్తాం. సో దాని ప్రమాణం అని చెప్పేసి నేను ఎంత కేజీ ఉన్నా అని చెప్పేసి ఒక మన ప్రమాణం ఉంటుంది కదా. సో అట్లనే ఇది కూడా twenty five T so twenty five టన్స్ని లాగే బరువు కలిగి ఉంటుంది. బొల్లార్డ్ పుల్ అనేది ఆ టగ్ యొక్క సామర్థ్యాన్ని కొలుస్తుంది, అది యూనిట్స్ అని చెప్పేసి పిలుస్తాం కదా. సో ఇది థర్డ్ ఇది మనకి అంతకుముందు నెంబర్ ఆఫ్ టగ్స్ మనం డిస్కస్ చేసినాం. ప్రశ్న వస్తే భీష్మ అని చెప్పేసి ఉంటుంది, మహాబల్ అని చెప్పేసి ఉంటుంది, బజరంగ్ అని చెప్పేసి ఉంటుంది. ఇట్లా మనకు పేరు ఇచ్చేసి అది డిస్ట్రాయరు లేదా కోర్వెట్ అని చెప్పేసి, లేదా ఫ్రిగేట్ అని చెప్పేసి, లేదా టగ్ అని చెప్పేసి, లేదా జలంతర్గం అని చెప్పేసి అట్లా ఇస్తున్నాడు కాబట్టి సో బజరంగ్ అని చెప్పేసి మనం జనరల్గా ఇది బలం లాంటి పదాలు కనిపిస్తాయి మనకి. మహాబలి అని చెప్పేసి, భీష్మ అని చెప్పేసి, బజరంగ్ అని చెప్పేసి అట్లా మనకు కనిపిస్తుంది. నెక్స్ట్ ఇది వెరీ ఫేమస్ క్వశ్చన్ మనకు ప్రాజెక్టు సెవెంటీ సిక్స్ అని చెప్పేసి వార్తల్లో వచ్చింది. సో మనకు సెవెంటీ ఫైవ్ తెలుసు ప్రాజెక్ట్ ఇది. ఇది ఫ్రెంచ్ నావల్ సంస్థ హెల్ప్ చేస్తే మనం ఆరు జలంతర్గాములు ఉపయోగిస్తున్నాము, తయారు చేసుకుంటున్నాము, సాంప్రదాయమైన డీజిల్ ఎలక్ట్రిక్ జలంతర్గామం అని చెప్పేసి ఈ కల్వరి క్లాసు. సో కరంజ్ ఉంటుంది, కండేరి ఉంటుంది, తర్వాత వేల, వాగ్షీర్, వాగీర్ అని చెప్పేసి ఉంటుంది. సో అట్లా మనకి ఆరు ఉన్నాయి కదా. సెవెంటీ ఫైవ్ I అని చెప్పేసి జర్మనీ హెల్ప్ చేస్తుంది. ఇందులో ఈ సాంప్రదాయమైన ఎలక్ట్రిక్ డీజిల్ కాకుండా ఎయిర్ ఇండిపెండెంట్ ప్రొపల్షన్ ఉపయోగిస్తున్నాము, ఎక్కువ కాలం పాటు లోపల ఉంటుంది అది. సో ఇవి రెండు కాకుండా ఇవి మనము ఫ్రెండ్స్ జర్మనీ హెల్ప్ చేస్తుంది కదా, సారీ ఫ్రాన్స్ జర్మనీ హెల్ప్ చేస్తుంది కదా. ఇప్పుడు సెవెంటీ సిక్స్ అని చెప్పేసి డిఆర్డిఓ స్వదేశీయంగా రూపొందిస్తుంది. So what is the seventy six project అంటే డిఆర్డిఓ యొక్క ప్రాజెక్టు స్వదేశీయంగా సాంప్రదాయమైన డీజిల్ ఎలక్ట్రిక్ అణు జలంతర్గామి కాదు, సాంప్రదాయం జలంతర్గామి తయారు చేసే ప్రాజెక్టు స్వదేశీయంగా మనం దీన్ని వెరీ ఫస్ట్ టైం తయారు చేసుకుంటున్నాం అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో మనకి శిశుమార్ క్లాస్ అని చెప్పేసి ఉంటుంది, అట్లా నెంబర్ ఆఫ్ క్లాసెస్ ఉంటాయి. ఇందులో మనకి ఏది ఫస్ట్ అని చెప్పేసి రాలే కాబట్టి క్లాస్ ఇంకా లేదు, అంటే నౌకల పేర్లు మనం వచ్చినప్పుడు దీన్ని క్లాస్ అని చెప్పేసి చెప్తాం. ఈ పది ఆర్టికల్స్ మనకి అన్ని దాదాపు ఇంపార్టెంట్ అండి. వీళ్ళు ఏ స్కిప్ చేస్తుంది దీనిలో ఏదైతే స్కిప్ చేసేది లేదు, ఇది ఒకటి చేస్తే చేయవచ్చు. సో నెక్స్ట్ ఇంకేమన్నా ఉంటే డిస్కస్ చేద్దాం. సో మరికొన్ని చూస్తే మనకి ఇది June twenty ninth thirty July first కొన్ని కల్ కలుస్తున్నాయి మనకు. సో ఇందులో మనకి మొత్తం పర్యావరణ అంశాలు కొన్ని కనిపిస్తున్నాయి. సో ఫస్ట్ చూస్తే కృత్రిమ రంగులు, ఈ చికెన్ కబాబ్ అని చెప్పేసి మనము ఈ మంచూరియా అని చెప్పేసి కొంతమంది తింటారు కదా, సో మీద ఎర్రగా మనకి అట్రాక్ట్ కనిపిస్తుంది కదా. సో ఆ రంగుల్ని కర్ణాటక ప్రభుత్వం కంప్లీట్గా బ్యాన్ చేయడం జరిగింది. సో వెరీ గుడ్ డిసిషన్ అది. సో అవి రంగుల పేర్లు మనకు కొన్నిసార్లు ఇస్తాడు. ఇటీవల వార్తల్లో కనిపించిన టాట్రాజైన్, కార్మోయిసిన్, సన్సెట్ ఎల్లో అని చెప్పేసి ఇవి ఏంటని చెప్పేసి వస్తుంది. సో అవేంటి మనకి ఆర్టిఫిషియల్ కలర్స్ అని చెప్పేసి పిలుస్తాం. ఈ ఫుడ్లో మనకి ఉపయోగిస్తారు, సో అట్రాక్ట్ కోసం అని చెప్పేసి మనం చూస్తేనే తినబుద్ధి ఇస్తుంది.
సో అది మనకు ఇన్ఫ్యాక్ట్ వార్తల్లో కనిపిస్తుంది. ఇటీవల మనం చూస్తే ఈ పీచు మిఠాయి అని చెప్పేసి వార్తల్లో కనిపిస్తుంది. రోడమైన్ బి అని చెప్పేసి పిలుస్తాం, అది గుర్తుపెట్టుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోవాలి. మూడు పేర్లు ఒకసారి ప్రాక్టీస్ చేయాలి group two aspirants. So Meta A I వార్తల్లో ఉంది. ఇది మెటా సంస్థ రూపొందించింది, వాట్సాప్ యొక్క మాతృ సంస్థ. సో ఇది మన వాట్సాప్ లోపల ఉపయోగించే ఏఐ పేరు మెటా ఏఐ అని చెప్పేసి పిలుస్తాం, సరిపోతుంది, ఎందుకంటే ఎక్కువ అవసరం లేదు. నెక్స్ట్ ఒక వెట్లాండ్ మనకి one of the Ramsar site వార్తల్లో ఉంది. దాని పేరు పల్లి కరణ్ అని చెప్పేసి పిలుస్తాం. ఇది తమిళనాడు స్టేట్ అండి. మనకి ఎందుకు వార్తల్లో వచ్చిందంటే దీని రక్షణ కోసం అని చెప్పేసి ఒక హై లెవెల్ బ్రిడ్జ్ ఉపయోగిస్తున్నారు. సో కింద మనకి వెట్లాండ్ ఉంటుంది, పైన బ్రిడ్జి ఉంటుంది. సో దీని రక్షణ కోసం వచ్చి మనకి మెజర్మెంట్స్ కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. సో పల్లి కరణ్ వార్తల్లో ఉన్నది దీని కారణంగా ఇది రాదు, కానీ ఇది జిఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో ఏ రామ్సర్ సైట్ మనకి వార్తల్లో ఉన్నదని చెప్పేసి రాష్ట్రం పేరు ఇస్తాడు మనకు. ఇన్ఫ్యాక్ట్ అంటే ఇది ప్రశ్నలో కనిపిస్తుంది, మన ఆన్సర్లో రాష్ట్రం పేరు అని చెప్పేసి కనిపిస్తుంది. సో పల్లికరణ్ వెరీ ఫేమస్ మనకి తమిళనాడు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ సో ఒక జీవి మనకి వార్తల్లో ఉంది, ఒక స్పీసెస్ స్టెరిఫోపస్ వంగాల్ అని చెప్పేసి పిలుస్తాం. ఒక సాలిడ్ జాతి. దీన్ని వెరీ ఫస్ట్ టైం ఈ జాతిని మేఘాలయ రాష్ట్రం లోపల గుర్తించారు, గుర్తుపెట్టుకోవాలి. సో మరి ఇక్కడ కొన్నిసార్లు మనకి కొత్త జాతి గుర్తించబడ్డప్పుడు ఫేమస్ వాళ్ళ నేమ్స్ ఇస్తాం. అయితే నేరుగా ప్రశ్న వస్తే ఈ జాతి ఇచ్చేసి ఏ రాష్ట్రం అని చెప్పేసి ఇవ్వచ్చు. ప్రశ్న పరోక్షంగా డెప్త్గా వస్తే గిట అప్పుడు ఈ వంగాల, ఇదేమో సాలిడ్ జాతి పేరు, ఈ వంగాల ఏంటని చెప్పేసి ప్రశ్న వస్తుంది. సో ఈ వంగాల ఏంటంటే మనకి ఇన్ఫ్యాక్ట్ ఈ మేఘాలయ రాష్ట్రం లోపల గారో అని చెప్పేసి ఒక కమ్యూనిటీ ఉంటుంది. సో గారా కమ్యూనిటీ యొక్క వ్యవసాయ సీజన్ ముగింపు పండగ పేరు మనకి వంగాల అని చెప్పేసి పిలుస్తాం. సో మన సంక్రాంతి అని చెప్పేసి జరుపుకుంటాం కదా పంట చేతికి వచ్చినప్పుడు. ఇన్ఫ్యాక్ట్ ఇది అటువంటిది మనకు గారో అని చెప్పేసి కమ్యూనిటీ ఉంటుంది మేఘాలయ లోపల, one of the famous community. వాళ్ళ యొక్క పండగ పేరు కాబట్టి సో ఆ రాష్ట్రంలో గుర్తించారు కాబట్టి దాని గౌరవార్థం ఈ పేరు తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఒక టైగర్ రిజర్వ్ వార్తల్లో ఉంది, that is పెంచ్ అని చెప్పేసి పిలిస్తే మహారాష్ట్ర లోపల ఉంటుంది, మధ్యప్రదేశ్లో కొద్ది వరకు విస్తరించబడి ఉంటుంది. సో ఇప్పుడు మనకి మహారాష్ట్ర అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఎందుకోసం అంటే అడవి మంటల్ని మనకి ఇది చాలా మేజర్ ఇష్యూ సమ్మర్ లోపల. అడవి మంటల్ని ముందుగానే గుర్తించేటట్టు ఒక ఏ టెక్నాలజీ రూపొందించారు, that is Panthera A I అని చెప్పేసి పిలుస్తాం. సో పాంతేరా ఏఐ అని చెప్పేసి పిలుస్తాం మనము. ఏ ప్లాట్ఫామ్ యొక్క పేరు అది అడవి మంటల్ని మనకి ముందుగానే గుర్తిస్తా అని చెప్పేసి పిలుస్తాం. రైట్. నెక్స్ట్ మనకి బోర్నియా ఏనుగులు వార్తల్లో ఉన్నాయి. ఎందుకోసం అంటే వెరీ ఫస్ట్ టైం ఈ బోర్నియా ఏనుగుల్ని మనకు ఐయుసిఎన్ రెడ్ లిస్ట్ లోపల ఎండేంజర్డ్ కేటగిరీ కింద వర్గీకరణ చేయడం జరిగింది. సో ఇది మనకి అప్డేట్ అండి. ఇంతకుముందు బోర్నియా ఏనుగుల్ని స్పెషల్గా మెన్షన్ చేయలేదు, ఆసియా ఏనుగుల కింద ట్రీట్ చేయడం జరిగింది.
Very first time I U C N red list లోపల బోర్నియా ఎలిఫెంట్స్ని ప్రత్యేకంగా మెన్షన్ చేశారు కాబట్టి ఒక ఉపజాతి అండి. సో ఆసియా ఎన్ని ఏనుగుల్లో ఒక ఉపజాతి. ఇంతకుముందు దీనికి పేరు పెట్టలేదు, మనము ఆసియా ఏనుగులను ట్రీట్ చేయడం జరిగింది. అయితే కొద్దిగా విభిన్నంగా ఉంటాయని చెప్పేసి వెరీ ఫస్ట్ టైం బోర్నియా ఏనుగుల్ని రెడ్ లిస్ట్ లోపల ఎండేంజర్డ్ అని చెప్పేసి పెట్టారు. ఇది వెరీ ఫేమస్ ఇష్యూ. ఇంతకుముందు మనకి ఐబీరియన్ లింక్స్ అని చెప్పేసి ఉన్నట్టున్నది, అది ఒక పిల్లి జాతి. అది ఎండేంజర్ నుంచి వల్నరబుల్ కేటగిరీకి అప్డేట్ చేయడం జరిగింది. సో మనకి ఐయుసిఎన్ యొక్క రెడ్ లిస్ట్ అప్డేట్స్ అనేవి ఎగ్జామ్లో వస్తాయి కాబట్టి ఎక్కువ ఫోకస్ చేయాలి. ఇది వచ్చినప్పుడు అది గుర్తుకు తెచ్చుకోవాలి, గుర్తుకు రాకుంటే మన మ్యాగజైన్లో ఒకసారి వెనక్కి పోవాలి పర్యావరణ చాప్టర్ లోపల. సో ఈజీ అండి, ఎక్కడైతే కరెంట్ అఫైర్స్ మనకి డౌట్ వస్తుందో సబ్జెక్ట్ కరెంట్ అఫైర్స్ మన మ్యాగజైన్లో సబ్జెక్ట్ వైజే ఉంటుంది కాబట్టి ఈజీగా మనం సెర్చ్ చేసుకోవచ్చు. Next low carbon energy sector కోసం అని చెప్పేసి, అంటే గ్రీన్ ఎనర్జీ లాంటి ప్రాజెక్ట్ లోపల లో కార్బన్ మీన్స్ మనకి కార్బన్ ఎమిషన్స్ రావద్దు అంటే రెన్యూవబుల్ ఎనర్జీ కానీ గ్రీన్ ఎనర్జీ కానీ ఉంటుంది కదా. సో దాంట్లో వరల్డ్ బ్యాంక్ రుణం ఇచ్చింది వన్ పాయింట్ ఫైవ్ బిలియన్ డాలర్లు అని చెప్పేసి. సో గ్రీన్ హైడ్రోజన్ మిషన్ కోసం అని చెప్పేసి ఇది పనిచేస్తుంది, వన్ పాయింట్ ఫైవ్ బిలియన్ డాలర్లు వరల్డ్ బ్యాంక్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ప్రశ్న వస్తే గణాంకాలు అడిగితే ఇది ఇవ్వచ్చు, లేదా ఎవరు అని చెప్పేసి వరల్డ్ బ్యాంకు, ఐఎంఎఫ్ అని చెప్పేసి, ఏడీబీ అని చెప్పేసి అట్లా మనకి ఇస్తే ఇవ్వచ్చు. సో ఈ పది ఆర్టికల్స్, ఈ సెవెన్ ఆర్టికల్స్ సరిపోతే ఇప్పుడు అయితే మన జూన్ థర్టీలో మిగిలిన ఫ్యాక్ట్ బిట్స్ కొన్ని ఉన్నాయి, వాటిని డిస్కస్ చేద్దాం. అయితే ఈ జూలై ఫస్ట్ నుంచి మనకు ఇన్ఫ్యాక్ట్ జిఎస్టీ అమల్లోకి వస్తుంది. అట్లనే మనకు జిఎస్టీ కౌన్సిల్ మీటింగ్ జరిగింది జూన్ లోపల, దీన్ని మనం జూలై కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేద్దాం. ఇది ఒకటి మనం పెండింగ్ పెడుతున్నాము, జూలై కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. Why because G S T day వస్తుంది కాబట్టి జిఎస్టీ కౌన్సిల్ని అక్కడే డిస్కస్ చేస్తే బాగుంటుందని చెప్పేసి జూలై ఫస్ట్ కరెంట్ అఫైర్స్లో వస్తుంది. సో మనకు జూన్ థర్టీ కరెంట్ అఫైర్స్ నేను ఈవినింగ్ చేస్తాను, దాంతో జూన్ వరకే అయిపోతుంది, జూలై ఒకటి మనకు ఉంటుంది. సో మళ్ళీ చెప్తున్నా, ఇందులో చాలా ఆర్టికల్స్ జూన్ ముప్పై కూడా వచ్చి ఉంటాయి. మన హెడ్డింగ్ ట్వంటీ నైన్ జూన్ ఉంది కానీ మనం చాలా ముందుకైతే పోవడం జరిగింది. So thank you very much.